హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేఘ సందేశం సీరియల్ రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను భూమిని రౌడీల నుండి కాపాడి తన చేయి పట్టుకొని బయటికి తీసుకొని రాగానే ఇక భూమి గగన్ని హగ్ చేసుకుంటుంది. అలా హగ్ చేసుకుంటే గగన్కి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతాడు. తర్వాత ఏమో ఇక గగను, ఏయ్ తైతక్క ఏమైంది, ఏంటిది, నువ్వెంతో ధైర్యవంతురాలు అనుకున్నాను, ఇలా భయపెడుతున్నావేంటి అని చెప్పేసి అడగగానే, ఏం లేదు, ఈ రోజుతో నా పని అయిపోయింది అనుకున్నాను ఆ రౌడీల చేతిలో, కానీ సమయానికి నువ్వు వచ్చి నన్ను కాపాడావు కదా, అందుకే ఇలా చేశాను, సారీ ఏమనుకోకు, thanks అని చెప్పేసి అలా భూమి thanks చెప్తుంది. ఇక గగన్ అయితే, నువ్వు ఇప్పుడు చెప్పాల్సింది thanks కాదు, అసలు ఏం జరిగింది, ఉదయం అనగా ఇంట్లోంచి వెళ్ళావు, కనీసం ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరిని కలవడానికి వెళ్తున్నావని అమ్మకైనా చెప్పి వెళ్ళాలని నీకు తెలియలేదా, బుద్ధి లేదా ఆ మాత్రం, ఈ ఊర్లో నీకెవరూ తెలీదు, పైగా ఒంటరిగా తిరుగుతున్నావు, ఎందుకోసం తిరుగుతున్నావో చెప్పాలి కదా, నీకోసం అమ్మ ఎంత కంగారు పడిపోతుందో తెలుసా నీకు, టైంకి నేను రాకుంటే ఏం జరిగేదో నీకు అర్థమవుతుందా, అసలు ఎందుకు వచ్చావు, నిన్నెవరు కిడ్నాప్ చేశారు, నిన్ను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది, ఈ ఊర్లో నీకెవరు తెలీదు లేరు అన్నావు కదా, మరి ఎందుకు నిన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పేసి అలా గగను అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే, నన్ను కిడ్నాప్ చేయించింది ఆ అపూర్వే, ఎందుకు కిడ్నాప్ చేయించిందో నాకు తెలియదు, కానీ నా గురించి తెలుసుకోవాలి అనుకుంటుంది, నేను ఈ ఊరు ఎందుకు వచ్చాను, ఎవరి కోసం వెతుకుతున్నాను అని తెలుసుకోవాలి అనుకుంటుంది, మరి నా వాళ్ళ గురించి ఆవిడకి ఏంటో అవసరం నాకు తెలియడం లేదు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేయించిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు అని చెప్పేసి అలా భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ ఫోన్ చేసి గగన్ని ఇలా అడుగుతూ ఉంటాడు, అన్నయ్య భూమి దొరికిందా అని చెప్పేసి అలా టెన్షన్ పడిపోతూ అడుగుతూ ఉంటే, రే నువ్వేం టెన్షన్ పడకరా, భూమి దొరికింది, సేఫ్గానే ఉంది అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక చెర్రీ అయితే, అసలు ఎవరు కిడ్నాప్ చేశారన్నయ్య, తెలిసిందా, వాళ్ళెవరు, భూమి చెప్పిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, రే చెర్రీ నువ్వేం కంగారు పడకరా, వాళ్ళెవరో తెలిసింది, నేను వాళ్ళ అంతు చూస్తాను, నువ్వు అమ్మకి ఫోన్ చేసి భూమి సేఫ్గానే ఉంది అని చెప్పు, తనని తీసుకొని రావడానికి కాస్త లేట్ అవుతుంది అని చెప్పు, అమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది అనగానే సరే అన్నయ్య అని చెప్పేసి ఇక చెర్రీ ఫోన్ పెట్టేసి ఇక వెంటనే శారదకు ఫోన్ చేసి, పెద్దమ్మ భూమి సేఫ్గానే ఉంది, అన్నయ్య దగ్గరే ఉంది, అన్నయ్య తీసుకొస్తాడు అని చెప్పేసి చెప్తాడు. ఇక శారద అయితే, భగవంతుడా నువ్వు ఉన్నావు, మంచి వాళ్ళకు ఎప్పుడూ మంచే చేస్తావు అంటావు, ఆ అమ్మాయి చాలా మంచిది, తనకు ఎలాంటి ప్రమాదం జరగకుండా కాపాడావు అని చెప్పేసి అలా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను ఇక కోపంగా భూమిని తీసుకొని అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉన్నప్పుడు తాను దారిలో మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుంటాడు. ఇక శరత్చంద్ర ఇంటికి రాగానే గగను అపూర్వ అపూర్వ అని చెప్పేసి గట్టిగా అలా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళ అందరూ బయటకు వస్తారు. ఏ ఏంట్రా అర్ధరాత్రి వచ్చి ఇంత గొడవ చేస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అనగానే, ఏంటి నేను గొడవ చేస్తున్నానా? మరి నువ్వు చేసిందేంటి? నువ్వు అసలు ఆడదానివేనా, మనిషివేనా? కొంచెమైనా మానవత్వం ఉందా నీకు? ఒక ఆడపిల్లని, అది కూడా నీ కూతురు వయసున్న ఒక ఆడపిల్లని కిడ్నాప్ చేయిస్తావా? ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా ఇంటి మనిషిని కిడ్నాప్ చేయిస్తావు? నీకు ఆ రోజే చెప్పాను, భూమికి ఎవరు లేరు అని అనుకుంటున్నావేమో, నేనున్నాను, నా కుటుంబం ఉంది, తను మా మనిషి, నా ఇంటి మనిషి అని నీకు చెప్పాను. అయినా కూడా నువ్వు వినకుండా భూమిని ఈరోజు కిడ్నాప్ చేయించి చాలా పెద్ద తప్పు చేశావు అపూర్వ అని చెప్పేసి అనగానే, రే గగన్ ఏంట్రా ఇది? ప్రతిసారి నువ్వు నా ఇంటికి వచ్చి గొడవ చేయడం ఏంటి? నా మీద నిందలు వేయడం ఏంటి? నీకు ఇందాకే రోడ్లో చెప్పాను, ఆ భూమి ఏమైపోయిందో నాకు తెలియదు, ఊరి మీద పడి ఉంటుంది, వెళ్ళి వెతుక్కోమని చెప్పేసి, అయినా మళ్ళీ నా ఇంటికి తీసుకొచ్చావేంటి అని చెప్పేసి అలా అపూర్వ చెప్తూ ఉండగానే ఇక పైనుండి శరత్చంద్ర దిగి వస్తాడు. ఇక శరత్చంద్ర దిగి రావడం చూసి, రండి శరత్చంద్ర గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను. మీరు ఇందాక ఏమన్నారు? భూమిని అపూర్వ కిడ్నాప్ చేయించింది అంటే నా భార్యకేంట్రా అవసరం అని చెప్పేసి అన్నారు కదా, నీ భార్య తప్పు చేయదు అన్నావు కదా, చూడు ఇప్పుడు సాక్ష్యాలతో సహా తీసుకొచ్చాను అని చెప్పేసి ఇక గగను అలా అంటూ ఉంటే, ఏంట్రా నా భార్య మీద నిందలేస్తున్నావు, తను చెప్పింది కదా బ్యూటీ పార్లర్కి వెళ్ళాను అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, బ్యూటీ పార్లర్కా? అసలు భూమిని ఎవరు కిడ్నాప్ చేయించారో తనే చెప్తుంది విను అని చెప్పేసి అనగానే, ఇక భూమి నన్ను కిడ్నాప్ చేయించింది మీ భార్య అపూర్వే అని చెప్పేసి అలా శరత్చంద్రకు చెప్తుంది. ఇక ఆ మాటతో ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ అయితే, నేను ఇందాకే నీకు మాట ఇచ్చాను, భూమిని కిడ్నాప్ చేయించింది నీ భార్య అని తెలిస్తే మాత్రం తన ప్రాణాలు తీసేస్తాను అని. నేను ఎప్పుడు ఇచ్చిన మాట మీద నిలబడతాను శరత్చంద్ర, ఇప్పుడు అపూర్వ ప్రాణాలు తీసేదాకా ఊరుకోను అని చెప్పేసి అలా అపూర్వ గొంతు పట్టేసుకుంటాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా రే వద్దు వద్దు అని చెప్పేసి అలా ఎంత లాగుతున్నా కానీ పక్కకు రాకపోవడంతో ఇక అది చూసి శరత్చంద్ర పైకి వెళ్ళి తన గదిలో ఉన్న గన్ తీసుకొచ్చి, రే గగన్ మర్యాదగా నా భార్యను వదిలే, లేదంటే నిన్ను కాల్చి పడేస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక గగను ఏ మాటలు పట్టించుకోకుండా అలా అపూర్వ గొంతు పట్టుకుని ఉండటంతో ఇక అపూర్వ ప్రాణాలు ఎక్కడ పోతాయో అన్న భయంతో ఇక శరత్చంద్ర అయితే, రే ఆఖరిసారి చెప్తున్నాను, నా మాట విను, నా భార్యను వదిలేసే అని చెప్పేసి అంటాడు. ఇక గగను వదలకపోవడంతో అలా వెంటనే శరత్చంద్ర గగన్ని షూట్ చేసేస్తాడు. ఇక గగన్ని అలా షూట్ చేయగానే ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. గగను ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే ఏ గగన్ గగన్ అని చెప్పేసి పిలుస్తుంటాడు. ఇక అప్పుడే చెర్రీ రావడంతో అన్నయ్య అని చెప్పేసి ఇక భూమి చెర్రీ ఇద్దరూ కలిసి గగన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. తర్వాత ఏమో ఈ విషయం శారదకి తెలిసి శారద కూడా హాస్పిటల్కి రాగానే ఏంట్రా గగన్, ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఏమైంది, నీ ప్రాణాల మీదకి తెచ్చుకోవడం ఏంటి అని చెప్పేసి అడగగానే ఇక భూమి అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్పేస్తుంది. అలా చెప్పగానే ఇక శారదకి అయితే గతంలో పంతులు గారు గగన్కి ప్రాణగండం ఉందని హోమం చేయించాలి అని చెప్పిన విషయాలన్నింటినీ గుర్తు చేసుకుని బాధపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.